హాయ్, నా పేరు ఈఎన్ఎస్ బాలు, విశాఖపట్నం నుంచి. మీకు cash on delivery Facebook, Instagram, Facebook యాడ్స్లో ఎంత దారుణమైన మోసం జరుగుతుందో నేను మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఒక ప్రోడక్ట్ బుక్ చేశాను. ఆ ప్రోడక్ట్ ఎందుకు బుక్ చేశానంటే ఈ మోసాలన్నీ బయటపెట్టడం కోసం నేను బుక్ చేశాను. పదకొండు వందల రూపాయలతో నేను ఒక ప్యాంట్ బుక్ చేస్తే వాళ్ళు బాగా వాడి పాడేసిన ప్యాంట్ని, ఎంత దారుణంగా ఉందంటే ఆ ప్యాంటు అది ఎలక చచ్చిన కంపు అనమాట. ఎంత దారుణం అంటే పాత బట్టలన్నీ కూడా సేల్ చేయడానికి ఒక పెద్ద ముఠ, ఢిల్లీ కేంద్రంగా ఒక పెద్ద ముఠా పనిచేస్తుంది. ఆ ముఠ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, వాట్సాప్లోను, టెలిగ్రామ్లోను ఒక గ్రూపులు, ఒక వెబ్సైట్లు క్రియేట్ చేసి వెబ్సైట్లో అతి తక్కువ ధరలకే బట్టలు, వస్తువులు, ప్యాంట్లు, సెల్ ఫోన్లు అనే యాడ్స్ ఇస్తున్నారు. దానికి అట్రాక్ట్ అయిన వారు cash on delivery. Cash on delivery కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కార్టు, ఫ్లిప్కార్టు, తర్వాత డెలివరీ, ఆల్ డెలివరీ కంపెనీస్తో టైఅప్ పెట్టుకుంటున్నారు. టైఅప్ పెట్టుకొని వాళ్ళు ఏంటంటే పేరు మోసిన టై కంపెనీలతో టైఅప్ పెట్టుకొని వాళ్ళ ద్వారానే డెలివరీ చేస్తున్నారు. ఎంత దారుణమైన డెలివరీ అంటే ఆ ప్యాంట్లు ఒక్కొక్క ప్యాంటు చూస్తుంటే మీకు చాలా దారుణం వేస్తుంది మీకు. వాళ్ళు ఇంత దారుణమైన మోసాలు చేస్తారా? సైబర్ క్రైమ్లో ఇంత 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 చక్కటి మోసాలు చేయవచ్చును అని వాళ్ళు నిరూపించారు. ఆ ప్యాంటుని ఇప్పుడు నేను ఇప్పుడు డెలివరీ తీసుకున్నాను. వెయ్యి తొంభై తొమ్మిది రూపాయల ప్యాంటు నేను బుక్ చేశాను. ఈ మోసాన్ని ENS live యాప్ ద్వారా, ఈఎన్ఎస్ ఛానల్ ద్వారా, ఈరోజు పేపర్ ద్వారా బయట పెట్టడానికి కోసమే నేను ప్రత్యేకంగా బుక్ చేశాను. చాలామంది చెప్తే నేను నమ్మలేదు. నమ్మడానికి, ప్రజలను చైతన్యపరచడానికి నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, అతర ఇతర ఎలాంటి వెబ్సైట్, నకిలీ వెబ్సైట్ ద్వారా మాత్రం మీరు క్యాష్ ఆన్ డెలివరీ ప్రోడక్ట్లు బుక్ చేసుకోవద్దు. అలా బుక్ చేసుకుంటే పూర్తిగా మీరు మోసానికి గురవుతారు. నేను మీకు చూపిస్తున్నాను, మీకు చూడండి, ఒక్కసారి మీరు చూస్తే మీకు దాని తాలూకా విషయం మీకు అర్థమవుతుంది. మీరు ఇక్కడ గమనించారా, ఇది ఫేస్బుక్ స్పాన్సర్డ్ యాడ్. అంటే ఈ యాడ్లో వచ్చినదే ఈ నకిలీ వెబ్సైట్ అనమాట. ఈ నకిలీ వెబ్సైట్ చూసారా, మీరు అమౌంట్ చూసారా, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలతో మీరు మూడు ప్యాంట్లు అని చెప్తున్నాడు ఇక్కడ వీడు. ఇక్కడ చూసారా, మొత్తం మూడు ప్యాంట్లు అని చెప్తున్నాడు. మూడు ప్యాంట్లు మీకు ఇక్కడ ప్యాక్ ఆఫ్ త్రీ. మీకు ఏదైనా మీకు ఏదైనా ఇచ్చేస్తానంటున్నాడు వీడు. ఏ సైజులైనా నలభై రెండు, నలభై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఏ సైజులైనా మీకు వాడు ఇచ్చేస్తానని చెప్తున్నాడు. ఇక్కడ చూసారా మీరు వెబ్సైట్ చూసారా, ఈ వెబ్సైట్ ఈ నకిలీ వెబ్సైట్ అనమాట. వీళ్ళందరూ వీళ్ళు చేసే పని ఏంటంటే ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, టెలిగ్రామ్లోను, తర్వాత వాట్సాప్లోను ప్రత్యేక గ్రూపులు క్రియేట్ చేసి ఆ గ్రూపుల్లో ఈ లింకులు షేర్ చేస్తారు. ఇక్కడ చూసారు, free shipping, easy return, cash on delivery, sale on live, sale is live. ఇక్కడ చూసారా క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. ఈ బటన్స్ కేవలం చూడడానికి మాత్రమే, ఎందుకు పనిచేయవు చూడండి కావాలంటే. ఇవేం పనిచేయవు, ఈ బటన్స్ ఏమీ పనిచేయవు, ఎవరికీ తెలియదు. అంటే ఇక్కడ ఈజీ రిటర్న్ అని చూపిస్తే రిటర్న్ చేయడానికి అవకాశం ఉంటుందేమో అనుకుంటారు అందరూ కూడా, కానీ ఏమీ ఉండదండి. మీరు చే ఒక్కసారి చేసుకుంటే వాడికి డబ్బులు వెళ్ళిపోతే అంతే, మటాష్ అయిపోయినట్టే. మీకు ఇలాగ అట్రాక్టివ్గా ప్యాంట్లు అన్ని డిజైన్ చేస్తే వెయ్యి రూపాయలకి మూడు ప్యాంట్లు అంటే ఎవరైనా కొనకుండా ఉంటారు?
వీడు వీడి ఒక మోసం కూడా ఇదే. ఇదేనండి వెబ్సైట్. ఈ వెబ్సైట్ ద్వారానే నేను బుక్ చేశాను. ఈ వెబ్సైట్ ఒక మోసాలని క్లియర్గా అందరికీ తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియోని చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ మోసాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రేటింగ్ కూడా చూడండి మీరు, ఎంత దారుణమైన రేటింగ్. ఈ రేటింగ్ కూడా చాలా చాలామంది పడిపోతారు, రేటింగ్ కూడా నిజం అనుకుంటారు. అస్సలు ఎక్కడా కూడా మీరు నమ్మొద్దు. ఇదిగో చూడండి, ఫైవ్ డేస్ ఈజీ రిటర్న్. ఇది ఓన్లీ ఇమేజ్ మాత్రమే. కస్టమర్ సపోర్ట్, ఇది కూడా ఇమేజ్ మాత్రమే. Fifteen lakh fifteen K orders, పదిహేను వేల ఆర్డర్లు డెలివరీడ్. ఇది కూడా ఇమేజ్ మాత్రమే. ఇవి ఏ బటన్స్ ఏమీ పనిచేయవు. ఒకవేళ మీరు ఫైవ్ డేస్లో ఈజీ రిటర్న్ పెట్టుకోవాలన్నా కూడా ఇవేమీ పనిచేయవు. ఇక్కడ మీరు ఆఫీస్ చూడండి. ఇప్పుడు ఆఫీస్ ఎక్కడుందండి? సూరత్, ఢిల్లీ, సూరత్, గుర్గాం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రమే ఢిల్లీ కేంద్రంగా నడిచే ఈ నకిలీ వెబ్సైట్లు, నకిలీ ఈ కామర్స్ వెబ్సైట్లు రాజ్యమేలుతున్నాయి. వీళ్ళు కోట్లాది మంది కస్టమర్లను మోసం చేస్తున్నారు. వీళ్ళకి చాలా చక్కటి వేదిక ఏంటంటే social media. Social media WhatsApp, Facebook, Telegram, Instagram, WhatsApp, వీళ్ళన్నిటిలో వీళ్ళు లింకులు ఫార్వర్డ్ చేస్తారు. ఈ లింకులు చూసి ఈ వెబ్సైట్ని క్లిక్ చేస్తే మీరు అడ్డంగా దొరికిపోయినట్టే. నేను ఇప్పుడు వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలతో ఈ ఫ్యాంట్ ఈ ఆర్డర్ ఇక్కడ చూసే నేను బుక్ చేశాను. ఎలా బుక్ చేశానంటే, నేను వన్స్ ఒకసారి ఈ యాడ్ మీద క్లిక్ చేసిన తర్వాత నేను ఎప్పుడు ఫేస్బుక్ ఆన్ చేసినా కూడా ప్రతిసారి ఈ ఈ యాడ్ నాకు కనిపిస్తూ వచ్చింది. ఇలా కనిపించడం రావడం వల్ల దీని వెనకున్న నిగూఢ రహస్యాన్ని, నిగూఢ మోసాన్ని, ఎలా కస్టమర్లను మోసం చేస్తున్నారో తెలియడం కోసమే. ఈవేళ నాది పోతే పదకొండు వందల రూపాయలే పోతుంది. కానీ ఈ వీడియో చేయడం ద్వారా చాలామంది అవేర్నెస్ తెచ్చుకొని చైతన్యపడి ఇలాంటి నకిలీ వెబ్సైట్లని జోలికి వెళ్లకుండా ఉంటారనే ఉద్దేశంతోనే నేను ఈ చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, నేను దీన్ని ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేశాను. ఇది ఒక fake e commerce website. దీని ద్వారా ఎవరు వస్తువులు కొనవద్దు. అన్నీ వాడేసిన పాత ప్యాంట్లు, చాలా దారుణమైన వస్తువులు అంటగట్టే నకిలీ ఈ కామర్స్ వెబ్సైట్ అని చెప్పి ఈ లింక్ని కూడా నేను ఈఎన్ఎస్ లైవ్ యాప్ అధికారిక ఫేస్బుక్ అకౌంట్ ద్వారా కూడా నేను దీన్ని ట్రోల్ చేస్తున్నాను. మీరు చూడొచ్చు ఇక్కడ మొత్తం అంతా. ఎందుకంటే మొత్తం ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో వచ్చే అనాథరైజ్డ్ వెబ్సైట్లను ఎవరూ నమ్మొద్దు. నమ్మితే నట్టేట మునిగినట్టే. మీరు ఎవరు నమ్మొద్దు. ఆథరైజ్డ్ ఈ కామర్స్ వెబ్సైట్ అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి ట్రస్టెడ్ ఆన్లైన్ ఈ కామర్స్ వెబ్సైట్లను కూడా నమ్మండి. ఒక్కోసారి వాటిని కూడా నమ్మడానికి మనం సాహసం చేయలేం. ఎందుకంటే మోసం చేయడానికి ఏదైనా వాళ్ళకి సాధ్యమే. అలాంటి సాధ్యాలను మీ సాధ్యంలో మీరు పడద్దు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను క్యాష్ ఆన్ డెలివరీలో పెట్టాను.
వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. ఇటు చూడండి ఎంత పాత ప్యాంట్ పంపించాడో, ఎవరో వాడేసి వాసన అనమాట, ఎలక చచ్చిన కంపు ఇది. ఈ ప్యాంట్ ఇటు పంపించాడు. దీనికి నేను పో తీసి మొత్తం అంతా సోషల్ మీడియాలో పెట్టడం కోసం పెట్టాను. ఇది చూడండి ఎంత దారుణం క్యాష్ ఆన్ డెలివరీలో. అది మళ్ళీ ఫ్లిప్కార్ట్లో వచ్చింది ఇది. చూడండి ఒకసారి చూడండి ఎంత దారుణం చూడండి. పాత ప్యాంట్ ఇది, వెయ్యి రూపాయల ప్యాంట్ ఇది, దగ్గర దగ్గర పదకొండు వందలు పదకొండు వందల రూపాయల ప్యాంటు ఇది. పాత ప్యాంట్ అనమాట. పాత ప్యాంట్ చూడండి ఎంత ఎన్ని మరకలు అవి ఉన్నాయో. వీడికి ఎంత దారుణంగా మోసం చేస్తున్నారు చూడండి. క్యాష్ ఆన్ డెలివరీలో ఇది. ఇది నేను ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను. ఇది నేను ఇది మొత్తం అందులో అన్నింటిలో పెడతాను, సోషల్ మీడియా అన్నింటిలో పెడతాను. చూడండి ఎంత దారుణం, ఎంత దారుణం ఉంటుంది ఎక్కడైనా.